ఇప్పుడు మనం kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఎలక్షన్లో బాలాజీ చౌక్ సెంటర్లో ఉన్నాం. ఈ యొక్క బాలాజీ చౌక్ సెంటర్లో ఈరోజు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా యూటీఎఫ్ బోధనేతర పనులకు ఉపాధ్యాయులను ఉపయోగించొద్దు అని చెప్పేసి ఒక మహా ఉద్యమాన్ని చేపట్టింది. దీనికి సంబంధించి kakinada జిల్లా మొత్తం తిరుగుతూ బైక్ ర్యాలీని చేపట్టి ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ ఉన్నారో ఆయన కూడా దీనికి సారథ్యం వహిస్తూ ఆ జిల్లా నాయకులు అలాగే ఏలేశ్వరం మండల టీచర్స్ వీళ్ళంతా కూడా ఈయనకి మద్దతుగా టోటల్ జిల్లా అంతా కలిపి ఇక్కడికి రావడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడానికి గల కారణాలు ఏంటని ఆ టీచర్ ఎమ్మెల్సీ వారిని అడుగుదాం. చెప్పండి సార్, ఏంటి ఈ యొక్క కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం?
పూర్వకాలంలో ఉపాధ్యాయుడికి బిల్లు బెల్ల అనే రెండు అదనపు పనులు తప్ప మిగిలిన సమయం అంతా పిల్లలకి పాఠం చెప్పే పని తప్ప రెండో పని ఏమీ ఉండేది కాదు. అంటే పిల్లోడి పాఠం చుట్టూ, పిల్లోడి భవిష్యత్తు చుట్టూ, పిల్లోడిని భావి భారత పౌరుడిగా తీర్చిదిద్దే పని తప్ప రెండో పని ఏమీ లేదు. వాస్తవానికి మాకు ట్రైనింగ్లో కూడా పిల్లోడికి ఏ విధంగా పాఠం చెప్పాలనే బోధన చేయాలని చెప్పే బోధనా పద్ధతులు నేర్చుకున్నాం తప్ప రెండో పనేమి ట్రైనింగ్లో కూడా నేర్చుకోలేదు. కానీ ప్రభుత్వం వివిధ కారణాల చేత, అది రాజకీయ ప్రయోజనాలు కావచ్చు, విద్యారంగ అభివృద్ధి కోసం కావచ్చు, అనేక రకాలైనటువంటి పథకాలు పెట్టింది. ఎస్, ఆ పథకాలను కూడా మేమేమీ విమర్శించట్లేదు. కానీ ఆ పథకాలు నిర్వహించడానికి కావలసినటువంటి యంత్రాంగాన్ని నియమించకుండా ఆ పనులు కూడా ఉపాధ్యాయుల మీద మోపడం వల్ల ఈ రోజున పిల్లలకి పాఠం చెప్పే పని తక్కువైపోయి ఈ బోధనేతర పనులు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఉదాహరణకి బాత్రూమ్ ఫోటోలు తీయటం, లేదా మిడ్ డే మీల్ ఫోటోలు తీయటం, లేదంటే యోగా డే పేరు చెప్పి ఒకరోజు కార్యక్రమం నిర్వహించమంటే నిర్వహిస్తారు. కానీ మాకు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు కావాలి, అదంతా ఆన్లైన్ కావాలని చెప్పి ఆ ఫోటోలు తీయండి, ఆన్లైన్ అప్లోడ్ చేయండి, ఆన్లైన్ చేయండి, ఇటు వారం రోజులు అటు వారం రోజులు, ఈ విధంగా. అంతేకాకుండా ఈ రోజున విద్యాశాఖ పరీక్షల్లో సంస్కరణల పేరుతో ఈ రోజున పుస్తకాలు ప్రింట్ చేసే పుస్తకాల్లో పరీక్షలు రాయించాలనే పరిస్థితిని తీసుకొచ్చింది. పరీక్షా పేపర్లు కూడా ఈ రోజున పిల్లోడికి తగ్గట్టుగా లేదా పాఠ్య పుస్తకంలో ఉన్నటువంటి పాఠ్యాంశాలకు తగ్గట్టుకుండా లేకుండా ఒక 45 నిమిషాల్లో రాసే పరీక్షనే దాదాపు వన్ డే రాస్తే కానీ పరీక్ష పూర్తవలేనటువంటి పరిస్థితి. ఒక రోజులో పేపర్లు టీచర్లు దిద్దే పరిస్థితి నుంచి 15 రోజులు ఇదివరకు పేపర్లు అయితే కట్టలు కట్టుకుని ఇంటికాడికి వెళ్ళి ఆ పేపర్లు దిద్దుకునేవారు. కానీ ఈ రోజున పుస్తకాల్లో రాయటం వల్ల పుస్తకాలు ఇంటికి పట్టుకెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున స్కూల్లోనే దిద్దుకునే పరిస్థితి చూస్తే 15 రోజులు దిద్దితే కానీ అవి అవలేనటువంటి ఒక క్రిటికల్ మూల్యాంకనం, ఒక అశాస్త్రీయమైనటువంటి పెట్టడం వల్ల 15 రోజులు ఈ రోజున పిల్లలకి పాఠాలు చెప్పలేనటువంటి పరిస్థితి దూరమయ్యే పరిస్థితి. మరలా రెండో పరీక్ష వచ్చేస్తుంది. అంటే పరీక్షలు పెట్టడం, ఈ దిద్దుకోవటం, దిద్దటం తప్ప పాఠం చెప్పే పరిస్థితి లేనటువంటివి. రెండోది విద్యాశక్తి పేరు చెప్పి కానీ లేదా కర్మయోగి పేరు చెప్పి కానీ రకరకాల కార్యక్రమాలు పెట్టేసి కనీసం పిల్లోడి యొక్క స్థాయి ఏంటి, వాడు ఏం చదువుతున్నాడో, వాడు అక్షరాభ్యాసం ఏంటి అనే విధేయత పట్టుకోకుండా నాలుగు గదుల మీద ఏసీ రూముల్లో వాళ్ళ నిర్ణయాలు చేసి ఈ రోజున మొత్తం ప్రభుత్వ విద్యారంగాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. అటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని పట్టుపిస్తున్న అధికారుల యొక్క వైఖరికి నిరసనగా ఆ ప్రభుత్వ విద్యారంగాన్ని పరిరక్షించుకుంటూ ప్రభుత్వ విద్యారంగంలో చదువుతున్న పేద పిల్లలకి నాణ్యమైనటువంటి విద్యను మేము అందిస్తాం, మమ్మల్ని ఆ విద్యకు పాఠం చెప్పే పని తప్ప ఇతర పనులు మాకు అప్పచెప్పొద్దు అని చెప్పి అవసరమైతే సెల్ ఫోన్ రహిత పాఠశాలలుగా, సెల్ ఫోన్ రహిత తరగతి గదులుగా మమ్మల్ని పాఠం చెప్పే పని చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వ రంగ విద్యారంగాన్ని వదిలించుకోవటం కోసం మాత్రమే ఉపాధ్యాయుల్ని ఇబ్బందులు పెట్టి మానసిక వేదనకి గురి చేస్తూ ఉంది. అందుకని చెప్పి ఈ రోజున మేము రోడ్డు మీదకి ఎక్కడం జరిగింది. ఇప్పటికే అనేక ప్రయత్నాల్లో రిప్రజెంటేషన్ చేసాం. మనం మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా సమస్య పరిష్కారం కాలేదు. అనివార్యంగా రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది.
అంటే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క మీరు చేస్తున్న ఉద్యమం ఉందో దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు పెట్టే రిస్ట్రిక్షన్సే కాకుండా పూర్తి స్థాయి రాష్ట్రం మొత్తం టీచర్స్ కూడా లేరు. ఉన్న టీచర్లని ఇలాగ ఇబ్బందులు పెట్టడం వల్ల విద్యార్థులకు ఏమైనా ఇబ్బంది ఉంటుందంటారా?
ఖచ్చితంగా అదే చెప్తుంటా, విద్యార్థులకేమో విద్య దూరం అయిపోతా ఉంది, విద్యార్థులకి విద్య దూరం అయిపోతుంది. టీచర్ ఏం చేస్తున్నారు, పైన మోస్ట్ అర్జెంట్ మెసేజ్ అని చెప్పి డిఈఓ నుంచో ఎంఈఓ నుంచో మెసేజ్ వస్తుంది. హెడ్ మాస్టర్ పాఠం చెప్పే టీచర్ని పిలిచి ఇదిగో పైనుంచి ఏదో సర్క్యులర్ వచ్చింది, దానికి సంబంధించినవి గూగుల్ షీట్లో ఫిలప్ చేయాలి, లేదా ఆన్లైన్లో ఫిలప్ చేయాలి, లేదా ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలని చెప్పేసి పాఠం చెప్పే టీచర్లు హెడ్ మాస్టర్ పిలుస్తాడు. ఆ పాఠం చెప్పడం మానేసి ఇక్కడికి వచ్చి ఆ సెల్ ఫోన్లు పట్టుకుని ఆ పని కార్యక్రమాలు చేసే సందర్భంలో పిల్లలకి బోధనకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి. రెండో వైపు సమాజం కూడా ఏమనుకుంటుందంటే టీచర్లు సెల్ ఫోన్ పట్టుకుని చూస్తూ ఉన్నారు, పాఠం చెప్పట్లేదని ఒక బ్యాడ్ సిగ్నల్ కూడా బయటికి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అవసరమైతే క్లాస్ రూమ్కి సెల్ ఫోన్ లేనటువంటి పరిస్థితులు, ఆదేశాలు కూడా ఉన్నాయి. కానీ దాన్ని భిన్నంగా ఈ రోజున మా చేత కనీసంగా పోనీ ప్రభుత్వం ఏమైనా నెట్వర్క్ కల్పిస్తుందంటే ఆ పనులు చేయడానికి ప్రత్యేకమైనటువంటి పరికరాలు ఇస్తుందంటే ఇవ్వదు. మా సొంత సెల్ ఫోన్లో, మా సొంత స్మార్ట్ ఫోన్లో, మా సొంత దాన్ని ఏమంటారు నెట్వర్క్ డేటాతో ఈ రోజున ఆ పనులు మా చేత చేయించుకుంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. పిల్లలకే చదువు చెప్పే ప్రయత్నం తప్ప ఇతర పనులు చేయకూడదు అనేది మా demand.
Thank you sir, thank you. ఇది పరిస్థితి ఇక్కడ మనం చూసాం కదా. ఏదైతే ఈ యొక్క విద్యార్థులు చేయాల్సిన పనులు, విద్యార్థులకు టీచర్లు చేయాల్సిన పనులు మానేసి, బోధన చెప్పడం మానేసి ఈ సెల్ ఫోన్లతో ఎప్పటికప్పుడు అప్డేట్స్ పెట్టండి, అవి పెట్టండి, ఇవి పెట్టండి అని వీళ్ళ మీద అదనపు భారం మోపడమే కాకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇలా అయితే వీరి టెన్షన్స్ పక్కన పెడితే తప్పనిసరిగా విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు కూడా చదువు లేకుండా పోయే పరిస్థితి ఉందని చెప్పేసి ఎమ్మెల్సీ తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉన్నారు యూటీఎఫ్, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం?
Financial
ప్రభుత్వ పాఠశాలల్లో పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుతుంటారు. మా ఆందోళన ఏంటంటే మేము బోధన చేయడం మానేసి మిగతా పనులను చేసే పరిస్థితులు ఈరోజు ప్రభుత్వం నెలకొల్పింది. చిక్కులు లెక్క పెట్టడం, బియ్యం ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టడం, అర్జెంటుగా రిపోర్ట్లు ఇవ్వడం, అంతేకాకుండా బాత్రూములు ఫోటోలు తీయడం, ఇలాంటి విద్య తప్ప బోధన తప్ప అన్ని రకాల విషయాలు ప్రభుత్వం మా చేత చేస్తుంది. ఎవరైనా విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చినట్టయితే ఉపాధ్యాయులంతా ఫోన్లతోనే ఉంటారన్న దురుద్దేశపూర్వకంగా వాళ్ళు ఆలోచించే విధానంలోకి మమ్మల్ని నెట్టబడుతున్నాం మేము బలవంతంగా. మా ఉద్దేశం ఏంటంటే మా పాఠశాలల్లో ప్రైవేట్ ట్యూషన్స్ లేని విద్యార్థులు ఉంటారు, అదేవిధంగా ధనవంతులు కాని విద్యార్థులు ఉంటారు. వాళ్ళందరూ ఎప్పుడు ఈ ధనవంతులైన విద్యార్థుల పిల్లలతో సమానంగా కాంపిటేటివ్గా లేని పరిస్థితులు నెలకొంటాయి. మేమందరూ ఆ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేని విద్యార్థులు ఉండడం వల్ల వాళ్ళకి సరైన బోధన లేకపోతే ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. అంతేకాకుండా మాకు ప్రభుత్వం గత 2 సంవత్సరాల 2024 మా మేలో ఎలక్షన్స్ అయినాయి. ఫ్రెండ్లీ ప్రభుత్వం అన్నారు. గత ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంతో కోపంతో చాలామంది అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఓటేసి గెలిపించడం జరిగింది. ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే మాది ఉద్యోగులు ఫ్రెండ్లీ ప్రభుత్వం, మీరు మమ్మల్ని చాలా అత్యధిక మెజార్టీతో గెలిపించారు, పోస్టుల ఓట్ల మెజార్టీ దానికి సాక్ష్యం అని చెప్పి చెప్పడం జరిగింది. నా కడుపు నిండిపోయింది అన్నారు. కానీ మా కడుపు నిండలేదన్న విషయాన్ని గమనించట్లేదు. ఇప్పుడు దయచేసి అధికారుల మాట కాకుండా మా మాట వినండి, మా గోడు వినండి. రావాల్సిన 4 పెండింగ్ డిఎల్ రావాల్సి ఉంది. అదేవిధంగా 2023లో వేయాల్సిన పిఆర్సీ కమిషన్ ఈ రోజుకి ఇంకా పిఆర్సీ కమిషన్ అనేది వేయలేదు. అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయులకి అందవలసిన పిఎఫ్లు కానీ ఏపీజీఎల్ఐలు కానీ పూర్తి స్థాయిలో రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా అందలేని పరిస్థితులు. అదేవిధంగా పిఎఫ్ లోన్స్ అయితే ఇంకా మరీ దారుణం. ఏంటంటే అమ్మాయి పెళ్లికి లోను పెట్టుకుంటే అమ్మాయికి ఒక సంవత్సరం దాటిపోయి 2 సంవత్సరాలు దాటిపోయి పుట్టిన పిల్లకి బారసాలు చేసే పరిస్థితి, లోన్ క్లియర్ అయిన పరిస్థితి. ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితులు మేము నట్టబడుతున్నాము మిత్రులారా. అందువల్ల ఇప్పటికైనా మా ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా 5 జోన్లుగా విభజించబడి 5 జోన్లుగా విభజించబడి ఈరోజు ప్రారంభమైంది, 19తో ముగుస్తుంది. ఈలోపు ప్రభుత్వం అధికారుల ద్వారా అయితేనే ఏ విధంగా అయితేనే మా గోడు విని మమ్మల్ని చర్చలకు పిలిచి, మా నాయకులను చర్చలకు పిలిచి ఈ సమస్య పరిష్కరించే దిశగా అడుగులేస్తారని ఆశిస్తున్నాం. లేని పక్షంలో ఈ నెల 25వ తారీఖున అమరావతి దద్దరిల్లేలా మేము ఈ 10,000 మంది ఉపాధ్యాయులతో మేము బహిరంగ సభ ఏర్పాటు చేస్తాం. మేము ఉపాధ్యాయుల యొక్క శక్తి నిరూపిస్తాం. Thank you.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఏదైతే ఈ యొక్క ప్రభుత్వ నూతన విధానాలతో ఈ యొక్క టీచర్స్ అందరూ కూడా ఇబ్బంది పడడం జరుగుతుంది. సెల్ ఫోన్లో అప్లోడ్ చేయండి అన్న ఒక విషయానికి వీళ్ళంతా సెల్ ఫోన్లో అప్లై చేసే టైంలో వీళ్ళందరినీ ఎవరైతే పేరెంట్స్ ఉంటారో వాళ్ళు వచ్చి వీళ్ళు సెల్ ఫోన్లతో ఆడుకుంటున్నారంట అంటూ కొన్ని నెపాలు కూడా వేయడం జరిగింది. దీనికి మళ్ళీ వీరికే పనిష్మెంట్ కూడా రావడం జరుగుతుందని చెప్పేసి వీరు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఏదైతే నూతన సంస్కరణలు అంటూ వీళ్ళు తీసుకొచ్చిన కొన్ని ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే కానీ ప్రభుత్వం వెనక్కి తీసుకోకుంటే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి నడుం బిగిస్తున్నాం అని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే మరో మహిళా ఉపాధ్యాయురాలు రాష్ట్ర కార్యదర్శి యూటీఎఫ్ ఉన్నారు, ఆవిడ అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఈ రోజు ఈ యొక్క ప్రభుత్వ నిర్ణయాలకు మీరు ఎలాగా ఇబ్బంది పడుతున్నారు?
ఒకటి మా డిమాండ్స్లో మొట్టమొదటిది మేము గత ప్రభుత్వం నుంచి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నది యాప్లు. ఈ యాప్ల వల్ల చాలా టైము వృధా అవుతుంది. ఈ ప్రభుత్వం మాకు ఏమైతే హామీ ఇచ్చిందంటే మేము వచ్చిన తర్వాత ఒక యాప్తోనే దీన్ని ముగిస్తాం, అసలు మీకు యాప్ల భారం లేకుండా చేస్తామని చెప్పింది. మేము చాలా సంతోషించాం. కానీ ఒకే యాప్ పెట్టింది, అందులో 78 యాప్లు అందులో ఇమిడి ఉన్నాయి. అంటే ఎలా అయిందంటే మా పరిస్థితి ఇప్పుడు పెనం మించి పొయ్యిలో పడ్డట్టుగా అయింది. ఆ యాప్లతోనే మా జీవితం అంతా కూడా సరిపోతుంది. ఏదైతే ప్రభుత్వ పాఠశాలకు వచ్చే బడుగు బలహీన వర్గాల పిల్లలు ఉన్నారో వాళ్ళకి చదువు అందని ద్రాక్షగా మారే పరిస్థితి దాపురించింది అనమాట. అయినా సరే వాటితో అన్నిటితో కుస్తీలు పడుతూ ఆ పిల్లలకి న్యాయం చేయడానికి మా వంతు కృషి చేయగలిగిందంతా కూడా చేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఆ పిల్లలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే, బడుగు బలహీన వర్గాల పిల్లలకి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే తీసుకున్న పోరాట కార్యక్రమం ఇది. 15 నుంచి 19 వరకు రాష్ట్ర వ్యాప్తంగా 5 కేంద్రాలుగా డిసైడ్ చేసి 5 కేంద్రాల్లో కూడా ఈరోజు స్టార్ట్ చేసాం. 5 కేంద్రాల్లో కూడా ఈరోజు సక్సెస్ అయింది. ఇలా మిగిలిన 4 రోజులు కూడా ఇది సక్సెస్ చేస్తాం. దీని మీద మళ్ళీ రాష్ట్ర వ్యాప్త సదస్సును ఒకటి విజయవాడలో ఏర్పాటు చేస్తాం. ఈలోపు ప్రభుత్వం స్పందించి ఏవైతే మా విద్యారంగ సమస్యలు ఉన్నాయో, అలాగే ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయో, ఇవాళ వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. పిల్లలకి పెళ్లిళ్ళు చేసుకోలేని పిల్లలకి పెళ్లిళ్ళు నిశ్చయం చేస్తే లోన్ వస్తో రాదో అని చెప్పి బయట 2 రూపాయల వడ్డీకి 3 రూపాయల వడ్డీకి తెచ్చుకుని పెళ్లిళ్ళు చేసే వాళ్ళు ఉన్నారు. అసలు జీతం పెరగడం అనే మాటే లేదు. 4 డిఏలు పెండింగ్, ఐఆర్ ఇస్తామని చెప్పారు. మేము ప్రభుత్వంలోకి వస్తే ఐఆర్ ఇస్తాం ముందు, వెంటనే పిఆర్సీ కమిటీ నియమిస్తామన్నారు. 15 నెలల్లో కంప్లీట్గా వస్తూ ఉంది. ఈ రోజుకి ఆ ఊసే ఎత్తట్లేదు. మరి ఇలాంటి సమస్యలన్నీ మాకున్నాయి కాబట్టి ఈ సమస్యల సాధన కోసం ఈ 2 డిమాండ్లు ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం ఈ డెసిషన్ అయితే తీసుకుంది.
Thank you అమ్మా, thank you. ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఇక్కడ ఏదైతే టీచర్స్ని గత ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బంది పెట్టింది, ఆ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది కదా అని చెప్పేసి మేము ఓట్లేసి గెలిపించి ఈ ప్రభుత్వం తీసుకొస్తే వచ్చిన వెంటనే మీ వల్లే నేను గెలిచానన్న చంద్రబాబు నాయుడు ఇంకా మరిన్ని కొత్త ఆచరణలు తీసుకొచ్చి మా నెత్తి మీద భారంగా చేశారు. ఏదో ఉద్యోగం చేస్తుంటే గత ప్రభుత్వాన్ని ఇప్పుడు ప్రభుత్వాన్ని పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టు ఉందని చెప్పేసి కూడా ఇక్కడ విమర్శించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఏదైతే వీళ్ళు డిమాండ్స్ ఉన్నాయో, ఈ ప్రధాన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కానీ కూటమి ప్రభుత్వం అలాగే తెలుగుదేశం ప్రభుత్వం నెరవేర్చుకుంటే ఖచ్చితంగా దీని మీద రాష్ట్ర వ్యాప్త ఉద్యమం ఈ నెలలోనే మొదలు పెడుతున్నాం అని చెప్పేసి వీరు తెలపడం జరిగింది. Thank you very much. Cameraman Sasi వెంకటేష్తో అధికార న్యూస్.